Hello everyone, welcome to B1 News. Ankapur desi chicken ఈ పేరు వింటే చాలు మాంసం ప్రియులకు నోట్లో నీళ్లూరుతాయి. ఎన్ని రకాల chicken ఐటమ్స్ ఉన్నా ఈ దేశీ నాటు కోడి కూర రుచే వేరంటే అతిశయోక్తి కాదు. నాన్ వెజ్ ప్రియులు వివిధ ప్రాంతాల నుంచి ప్రత్యేకంగా అంకాపూర్ వచ్చి మరీ ఈ కోడి కూరను ఆస్వాదిస్తూ ఉంటారు. మరి ఎందుకని అంకాపూర్ చికెన్కు అంత రుచి?
50 ఏళ్ల క్రితం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్లో ప్రారంభమైన ఈ దేశీ కోడికూర ఇప్పటికీ తిరుగులేని బ్రాండ్ ఇమేజ్తో తన ప్రస్థానాన్ని కొనసాగిస్తోంది. ఒకప్పుడు నిజామాబాద్లో దొరికే ఈ chicken ఇప్పుడు కరీంనగర్లో కూడా దొరుకుతోంది. కరీంనగర్ క్లబ్ వారు దీన్ని ఇక్కడ నెలకొల్పారు. కిలో ankapur chicken వచ్చి 750 నుంచి 800 రూపాయల ధర అని నిర్వాహకులు తెలిపారు. ఇక్కడ 3 రకాలుగా ankapur chicken వండుతారట. ఒకటి వచ్చేసి కంట్రీ chicken, మరొకటి కంట్రీ ఫ్రై, అలాగే కంట్రీ డ్రై అని 3 రకాలుగా దీన్ని తయారు చేసి అమ్ముతున్నారు. ఆర్డర్స్ పై కావాలనుకునే వారికి పార్సిల్స్ కూడా ఇస్తారు. వీరి దగ్గర ఎక్కువగా అధికారులు తినడానికి ఇష్టపడుతున్నారని నిర్వాహకులు తెలిపారు. భోజన ప్రియులు, ముఖ్యంగా నాన్ వెజ్ ప్రియులు ఈ అంకాపూర్ కూరను ఇష్టంగా తింటున్నారు. అయితే 50 ఏళ్ల క్రితం కిలోకు 5 రూపాయలతో ప్రారంభమైన ఈ దేశీ కోడికూర అన్నం ధర ప్రస్తుతం 1000 రూపాయల వరకు ఉంటోంది. అంకాపూర్, కరీంనగర్లో మాత్రం 800 రూపాయలకే దొరుకుతుంది. 25 ఏళ్ల క్రితం వరకు కేవలం అంకాపూర్ గ్రామానికే పరిమితమైన ఆర్డర్ మెస్లు ప్రస్తుతం రాష్ట్రం అంతటా విస్తరించాయి. ఆర్మూర్ ప్రాంతానికి చెందిన పలువురు అమెరికా, యూరప్, గల్ఫ్ దేశాల్లో ఉంటున్నారు. ఉద్యోగాలు, ఉపాధి కోసం అక్కడ స్థిరపడిన వారి కోసం బంధువులు అంకాపూర్ దేశీ కోడికూరను ఇక్కడ ప్రత్యేకంగా ప్యాక్ చేయించి కొరియర్ ద్వారా పంపిస్తున్నారు. అంతర్జాతీయ గుర్తింపుతో అంకాపూర్ దేశీ కోడికూర తినడానికి వివిధ ప్రాంతాల నుంచి భోజన ప్రియులు ఇక్కడికి వస్తున్నారని అంటున్నారు.